ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జనవరి నెల 30వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ శుద్ధ పాడ్యమి, బృహస్పతి వాసరే, గురువారం. ఈరోజు మొదలు ఒకరోజు శ్రీమద్భగవద్గీత శ్లోకాలు తాత్పర్యములు, మరొక రోజు శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుని ఆనందిస్తూ ముందుకు సాగుదాం. ఈరోజు శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయ, అర్జున విషాదయోగ. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా పాండవశ్చైవ కుమకుర్వత సంజయ. ఈ శ్లోకానికి తాత్పర్యం, ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధం చేసేందుకు సమకూడుకునిన మా దుర్యోధనాదులను ఆ పాండవులను ఏమి చేశారు? సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, మరి కాసేపట్లో యుద్ధం ప్రారంభమవుతుంది అనగానే నీ కొడుకైన దుర్యోధనుడు పాండవుల సైన్య వ్యూహమును చూసి ఆచార్యులైన ద్రోణుణ్ణి సమీపించి ఇలా అన్నాడు. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణ మాచార్య మహతీం చైమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఆచార్య, బుద్ధిశాలి, మీ శిష్యుడు అయిన ద్రుపదనందనుడగు దృష్టద్యుమ్నునిచే వ్యూహాకారంగా తీర్చబడిన పాండవ సైన్యాన్ని చూడండి. ఇప్పుడు నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. పాండవ సైన్యంలో భీమార్జునుల క్షేమాత్రము తీసిపోని వారైన యుయుధాన, సాత్యకి, విరాట, ద్రుపదులు, ఇంకా దుష్టకేతు చేకితాన కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవ. మరియు దుష్టకేత చేకితాన, కాశీరాజా, పురుజిత్, కుంతిభోజ, శైబ్యాదులు ఉన్నారు. మరి ఈ 5 శ్లోకాలు ప్రతిరోజు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరొక రోజు స్వామివారివి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామివారి సీసపద్యములను పాడుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు.